Welcome to TV999 NEWS. 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో స్థానిక 2వ వార్డులో గాంధీ బొమ్మ సెంటర్ నందు జెండాను ఎగురవేసి పెరుక భారతం గారు. ఈ యొక్క కార్యక్రమంలో స్థానిక వార్డు మాజీ కౌన్సిలర్ కటకం పద్మావతి, వార్డు పెద్దలు సూర్యచంద్రయ్య, కూతురు రాములు, భిక్షపతి, వెంకటేశ్వర్లు, గుండారాములు, కోరిమియా, ఐలయ్య, ప్రభునాథ్, నరహరి, కాసిం, సత్తయ్య, ఈశ్వరయ్య, సాంబయ్య, వెంకన్న, ఓం ప్రకాష్, హైదర్, విల్సన్, కోటి, అరుణ్ కుమార్, కోటేశ్వరరావు, సభియా, ప్రవీణ్, శేషమ్మ, కిరణ్, సత్యనారాయణ, రాము, వాసాని రాము, జగ్గయ్య తదితరులు పాల్గొని ఘనంగా 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకున్నారు.
Salute.
Mahatma Gandhi की जय, भगत सिंह की जय,
सुभाष चंद्र बोस की
వీరుడు అల్లూరి సీతారామరాజు की జై, ఝాన్సీ లక్ష్మీబాయి की జై, సరోజినీ నాయుడు की
भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय, बोलो स्वतंत्र भारत की जय, भारत माता की जय, महात्मा गांधी की जय, महात्मा गांधी की जय, भगत సింగ్ की
పాడబోయి భారతీయుడా, ఆడి పాడబోయి విజయ గీతికా, పాడబోయి భారతీయుడా, ఆడి పాడబోయి విజయ గీతికా, పాడబోయి భారతీయుడా. నేడే స్వాతంత్ర దినం, వీరుల త్యాగ ఫలం. నేడే స్వాతంత్ర దినం, వీరుల త్యాగ ఫలం. నేడే నవోదయం, నీదే ఆనందం. ఓ పాడబోయి భారతీయుడా, ఆడి పాడబోయి విజయ గీతిక, పాడబోయి భారతీయుడా. స్వాతంత్రం వచ్చనని సబరే చేసి సంబరపడగానే సరిపోదోయి. స్వాతంత్రం వచ్చనని సబరే చేసి సంబరపడగానే సరిపోదోయి. సాధించిన దానికి సంతృప్తిని చెంది అదే విజయం అనుకుంటే సరిపోదోయి. కాంచబోయి నేటి దుస్థితి, ఎదిరించబోయి పరిస్థితి, పాడబోయి భారతీయుడా, ఆడి పాడబోయి విజయ గీతిక, పాడబోయి భారతీయుడా. జై భారత్ మాతాకి, జై భారత్ మాతాకి.
ఈ 79వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరైన పెద్దలకి మరియు ఉపాధ్యాయులకి, పిల్లలకి నా యొక్క నమస్కారాలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 కంప్లీట్ చేసుకొని 79వ గణతంత్ర వేడుకలు జరుపుకుంటున్నాం. దీని వెనక ఎందరో త్యాగ ధనులు ఫలితంగానే మనం ఈ స్వేచ్ఛ స్వతంత్ర హక్కుల్ని అనుభవిస్తున్నాం. 1950 సంవత్సరం నుండి ఉప్పు సత్యాగ్రహము మరియు ఎన్నో కార్యక్రమాలు చేసి ఎంతోమంది భగత్ సింగ్ లాంటి వాళ్ళు ఉరికంపం ఎక్కి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడి మనకు 1947 ఆగస్టు 15న ఈ స్వతంత్ర ఫలాల్ని మనకు తెచ్చిపెట్టారు. వారి వీర త్యాగ ఫలితమే నేడు మనము గుర్తు చేసుకుంటూ ఈ స్వేచ్ఛ స్వతంత్రాలను అనుభవిస్తున్నాము. వారందరికీ ప్రత్యేక నివాళులు అర్పిస్తూ జై హింద్.
అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీ అందరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మన స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు ఈ సందర్భంగా ఎంతో మంచి సంబరాలు చేసుకుంటున్నాం మనం. ఇదే మొదటి సంవత్సరం నేను ఇక్కడ జెండా ఎగరేయడం చాలా సంతోషంగా ఉంది. మన వాళ్ళందరూ సహకరించి ఇది ఘనంగా చేసినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అందరం కలిసి మెలిసి ఈర్ష్యాద్వేషాలు లేకుండా అందరం చల్లగా ఉండాలని ప్రతి జెండా వందనానికి అందరం ఇట్లాగే కలిసి ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.